అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. ఉపాధ్యాయులు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, సూపర్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సంక్రాంతి సెలవులు పొడిగిస్తూ కీలక ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. సో ఏపీలో స్కూళ్లకు సంక్రాంతి సెలవులను మరో 3 రోజుల పాటు పొడిగించారు. ఈ నెల 22న పాఠశాలలు రీఓపెన్ అయితే అవ్వబోతున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. తల్లిదండ్రులు, విద్యార్థుల విజ్ఞప్తితో సెలవులను పొడిగించారు. కాగా షెడ్యూల్ ప్రకారంగా ఈ నెల 19న స్కూళ్లు పునఃప్రారంభం కావాల్సి ఉండగా ఇప్పుడు వాటిని పొడిగించడం జరిగింది. సో దీంతో జనవరి 22వ తేదీన స్కూల్స్ అయితే రీఓపెన్ అయితే అవుతాయండి. సో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో తల్లిదండ్రులు, విద్యార్థుల విజ్ఞప్తితో ఈ సెలవులను పొడిగిస్తూ పాఠశాల విద్యాశాఖ ఇప్పుడే మనకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.